హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో మనం రెస్టారెంట్లో ఉన్నట్టుగానే మనం గోబీ అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ఎంతో క్రిస్పీగా అంతే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా మనం ఒక క్యాలీఫ్లవర్ అయితే తీసుకోవాలి. దాన్ని అయితే విడివిడిగా తీసుకొని చూపిస్తున్న విధంగా చిన్న చిన్నవిగా అయితే చేసుకోవాలి. ఇలా అన్నిటిని చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. తర్వాత గ్యాస్ అయితే వెలిగించుకొని దాంట్లోకి అయితే ఒక బౌల్ పెట్టుకుందాము. బౌల్ పెట్టుకునేసి దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కొంచెం వాటర్ అయితే మరిగిన తర్వాత మనము ముందుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే దీంట్లో అయితే వేసుకొని ఇది కొంచెం 5 నుంచి 6 నిమిషాలు ఉడికేదాకా అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత తీసేసుకొని నీళ్ళన్నీ వడకట్టుకోవాలి. నీళ్ళన్నీ వడకట్టుకునేసి మనం వీటిని అయితే చల్లార్చుకోవాలి, పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్ అయితే తీసుకుందాము. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకుందాము. అలాగే 3 టేబుల్ స్పూన్ల మైదా అయితే వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు వేసుకోవాలి. చిటికెడు సోడా పిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, నేనైతే కలర్ కోసం అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఇది మొత్తం ముందుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ అయితే పోసుకోకూడదు, ఉండలు లేకుండా ఇది నీట్గా అయితే కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకునేసి మనం ముందుగా ఉడికించి చల్లార్చుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే దీంట్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా దీనికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. క్యాలీఫ్లవర్ అనేది ముందుగా ఉడకపెట్టడం వల్ల దాంట్లో ఏమన్నా పురుగులుంటే అవైతే పోతాయి. ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని దాని మీద బాండ్లు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ని అయితే దీంట్లో ఆయిల్లో ఒక్కొక్కటిగా నిదానంగా అయితే వదులుకోవాలి. ఇలాగే విడివిడిగా అయితే వేసుకోవాలి.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా మొత్తం వేసుకున్న తరువాత ఇప్పుడు వీటిని రివర్స్ అయితే చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తరువాత ఇది గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే మనం బాగా వేగనివ్వాలి. ఇవి క్రిస్పీగా ఉంటే బాగుంటాయి కాబట్టి ఇవి అందుకనేసి మనం నూనెలోనే డీప్ ఫ్రై బాగా చేయాలన్నమాట. ఇలా అయితే అయిపోయింది కదా, ఇవైతే గోల్డెన్ కలర్కి అయితే వచ్చేసాయి. వీటిని అయితే అన్నిటినైతే తీసేసుకుందాము. ఇలా తీసుకునేసి మిగిలింది కూడా మనం ఇలాగే వేసుకొని మనం ఇలాగే గోల్డెన్ కలర్ అయితే రావాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే గోబీ అయితే రెడీ అయిపోయింది. క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి. మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.